పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సోమవారం జరిగిన పోలింగ్ తర్వాత భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఈవీఎం బాక్సులను భువనగిరిలోని అరోరా ఇంజనీరింగ్ కాలేజ్లో స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచారు. ఈ సందర్భంగా భువనగిరి పార్లమెంట్ congress పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మంగళవారం భద్రత మధ్యన ఉన్న స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సోమవారం జరిగిన పోలింగ్ తర్వాత భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఈవీఎం బాక్సులను భువనగిరిలోని అరోరా ఇంజనీరింగ్ కాలేజీలో స్ట్రాంగ్ రూములలో భద్రపరిచారు. ఈ సందర్భంగా భువనగిరి పార్లమెంట్ congress పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మంగళవారం భద్రతా మధ్యన ఉన్న స్ట్రాంగ్ రూములను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి Balalakshmi, Bhuvanagiri municipal chairman Pothamsetti Venkateswarlu, Potnak Pramod Kumar, spokesperson Vachana Kumar తదితరులు వారి వెంట ఉన్నారు.
శివ, నీ నెంబర్ చెప్పు.
ఇంకా రెండు ఇంకో వెహికల్ ఆర్టీసీ కదా. ఆర్టీసీ కారు అందరికీ ఇంకోటి ఇంకోటి అని. కాదు. అది వస్తే.